హాయ్, హలో, నమస్తే. ఇక్కడ కనుక మనం సాక్షి పేపర్లో చూసుకున్నట్లయితే చూడండి, సరిగ్గా ఐదేళ్ల క్రితం అంటే ప్రజా పరిపాలనకు శ్రీకారం. చూడండి, సరిగ్గా ఐదేళ్ల క్రితం ప్రజా పరిపాలనకు శ్రీకారం చుట్టారు ఎవరు? వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారు. రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క శాసనసభ, ఇరవై రెండు లోకసభ స్థానాల్లో వైఎస్ఆర్సీపీ విజయం సాధించింది. ఎప్పుడు? ఐదేళ్ల క్రితం చూడండి. అదే ఏడాది మే ముప్పైన జగన్ అనే నేను అంటూ సీఎంగా వైఎస్ జగన్ ప్రమాణ స్వీకారం. చూడండి, అదే ఏడాది వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను అని చెప్పేసేసి ప్రమాణ స్వీకారం అయితే చేయడం జరిగింది. చూడండి, రాష్ట్ర చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించేలా ఐదేళ్ళుగా ఆయన పరిపాలన. అంటే రాష్ట్రంలో ఆయన పరిపాలన ఎంత మంచిగా జరిగిందని అంటే ప్రతి ఒక్కరూ చెప్తారు. ఎందుకంటే ఆయన పాలన చాలా బాగుంది, చాలా ఉద్యోగాలు ఇచ్చాడు, అలాగే పింఛన్లు ఇస్తున్నాడు, తర్వాత అంటే ప్రతి ఒకటి కాదు రెండు కాదు, అమ్మఒడి కానీ ఇలాంటి చాలా చాలా పిల్లలకు కానీ మంచి మంచి ఎడ్యుకేషన్ ఇచ్చాడు. ఆయన పాలన అయితే చాలా బాగుందని చెప్పి ప్రతి ఒక్కరూ ఆంధ్రప్రదేశ్లో అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఇకపోతే ఈ పాలన కొనసాగాలని కోరుకుంటూ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి దండిగా నిలిచిన జనం. అంటే ఆయన చేసిన పాలన, ఆయన సీఎం అయిన తర్వాత ప్రజలందరికీ ఎంతో మేలు చేశాడు అలాగని చెప్పేసేసి మళ్ళీ ఆయన వెంటే ఉండాలని జనం అందరూ అయితే కోరుకోవడం జరిగిందనమాట. ఓకే, గత ఎన్నికల కంటే ఎన్నికల్లో అధిక స్థానాల్లో వైఎస్ఆర్సీపీ చారిత్రక విజయం ఖాయమంటూ రాజకీయ పరిశీలకులు. అంటే గత ఎన్నికల కంటే ఎన్నికల్లో అయితే వైఎస్ఆర్సీపీ మళ్ళీ ఘన విజయం సాధిస్తుందని చెప్పి రాజకీయ పరిశీలకులే అంటున్నారట. చూడండి, అంటే మళ్ళీ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అక్కడ సీఎం అని అయితే జనం అందరూ చాలా బలంగా నమ్ముతున్నారు. ఇకపోతే చూద్దాం చూడండి, రాష్ట్రంలో చంద్రబాబు అరాచక పాలనకు చరమగీతం పాడి ప్రజా పరిపాలనకు సీఎం వైఎస్ జగన్ నాంది పలికి నేటికి సరిగ్గా ఐదేళ్లు. గత ఎన్నికల్లో యాభై శాతం ఓట్లు, నూట యాభై ఒక శాసనసభ, ఇరవై రెండు లోక్సభ స్థానాల్లో వైఎస్ఆర్సీపీ చారిత్రక విజయం సాధించింది. కేవలం ఇరవై మూడు అసెంబ్లీ, మూడు లోకసభ స్థానాలకు పరిమితమైన టీడీపీ ఘోర పరాజయం పాలైంది. ఈ వైఎస్ఆర్సీపీ అఖండ విజయం సాధించడంతో రెండు వేల పంతొమ్మిది మే ముప్పైన విజయవాడ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో వైఎస్ జగన్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ప్రజా పరిపాలనకు శ్రీకారం చుట్టారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో తొంభై ఐదు శాతం అధికారం చేపట్టిన తొలి ఏడాది అమలు చేశారు. మొత్తం మీద తొంభై ఐదు శాతం హామీలు అమలు చేసి మేనిఫెస్టోకు సరికొత్త నిర్వచనం ఇచ్చారు. సువర్ణాక్షరాలతో లిఖించారు. చూడండి, ఆయన పరిపాలన ఎలా ఉందంటే గత ఐదేళ్లుగా సంస్కరణలు, వికేంద్రీకరణ, సంక్షేమం, అభివృద్ధి పథకాలతో రాష్ట్ర చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించేలా సీఎం జగన్ సుపరిపాలన అందించారు. నవరత్నాలు, సంక్షేమ పథకాల ద్వారా అర్హతే ప్రామాణికంగా వివక్ష చూపకుండా, లంచాలకు తావు లేకుండా అత్యంత పారదర్శకంగా పేదల ఖాతాల్లో డీపీటీ రూపంలో నేరుగా రెండు పాయింట్ డెబ్బై లక్షల కోట్లు జమ చేశారు. నాన్ డీపీటీ రూపంలో ఒకటి పాయింట్ డెబ్బై ఐదు లక్షల కోట్ల ప్రయోజనం చేకూర్చారు. దేశ చరిత్రలో ఐదేళ్లలో డీపీటీ, నాన్ డీపీటీ రూపంలో నాలుగు పాయింట్ నలభై తొమ్మిది లక్షల కోట్ల ప్రయోజనాన్ని పేదలకు చేకూర్చిన దాఖలాలు ఎక్కడా లేవు. గ్రామ వార్డు సచివాలయాలు, వాలంటీర్ల వ్యవస్థ, జిల్లాల పునర్వ్యవస్థీకరణ ద్వారా పరిపాలనను వికేంద్రీకరించారు. ఇంటి గుమ్మం వద్దకే ప్రజలకు ప్రభుత్వ సేవలను అందించారు. వైద్య, విద్య, వ్యవసాయ, పారిశ్రామిక రంగాల్లో విప్లవాత్మక సంస్కరణలో అభివృద్ధిలో రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలిచారు. చూడండి, అంటే ఆయన చేసిన పనులు ఏంటంటే ఎంత మంచి పనులు అంటే చాలా చాలా మంచి పనులు. నవరత్నాలు కూడా లాంటి పథకాలు పెట్టి, అలాగే ఇంటికే వైద్యం కానీ పింఛను కానీ ఇంటికే వచ్చి చేయడం జరిగింది. అలాగే లంచాలు అంటే ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే లంచాలు లేకుండా చేసే ప్రతి ఒక్కరు కూడా ఏదైనా బ్యాంక్ నుంచి కానీ ఏదైనా ప్రభుత్వం నుంచి అమౌంట్ రావాలంటే నేరుగా వాళ్ళ అకౌంట్లోకే పడేలా చేస్తారు. అంటే మధ్యలో కూడా ఎక్కడా కూడా లంచాలు లేకుండా చేసిన ఘనత ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని చెప్పేసి మనం చెప్పడం జరుగుతుంది ఇక్కడ.